కెరియర్లో నేను మర్చిపోలేని మెమరబుల్ క్యారెక్టర్ ఏదైనా ఉందంటే అది ఐలమ్మ. ఎందుకంటే అంత గొప్ప క్యారెక్టర్. నన్ను చూడగానే ప్రతి ఒక్కరూ చెప్పేది ఏంటంటే మీరు గ్లామర్గా ఉంటారు, మీరు గ్లామరస్ పాత్రలు అంటే హీరోయిన్గా వర్క్ చేసినప్పుడు కూడా గ్లామర్ హీరోయిన్ కిందే గుర్తించారు, గ్లామర్ పాత్రలు చేశాను. ఆ తర్వాత కథాపాత్రలు మంచి కథకి సంబంధించిన నాయకిగా నేను చేసినా కూడా నన్ను అందంగా ఉంటారు అందంగా ఉంటారని ఆ ఒక్క కోణంలోనే చూశారు. కానీ నిజంగా నాకు అర్థం కానిది ఏంటంటే ఈ ఐలమ్మ క్యారెక్టర్లో ఇంత డీగ్లామరస్గా, అంటే ఒక వ్యవసాయం చేసి బ్రతికే ఒక కూలి పనిచేసే ఒక ఆడదిగా డైరెక్టర్ గారు నన్ను ఎలా ఆలోచించారు, ఆ డైమెన్షన్లో ఎలా నన్ను తీసుకురావాలని ఆయనకు ఐడియా ఎలా వచ్చిందో నిజంగా నేను రుణపడి ఉంటాను సత్యనారాయణ గారు. ఎందుకంటే అలాంటి ఒక పాత్ర ఏ ఆర్టిస్ట్కైనా ఒక వరం అంతే. ఐలమ్మ అన్న ఆ పేరుకున్నటువంటి ఇంపార్టెన్సు నేను ఈ ప్రమోషన్స్ కోసం అంటే తెలంగాణ అంటే కొంచెం లోతుగా వెళ్ళినప్పుడు, ఇంటీరియర్ తెలంగాణలోకి వెళ్ళినప్పుడు నాకు అర్థమైంది. ఆవిడ్ని ఎలా చూస్తున్నారంటే వీర మహిళగా కాదండి, ఒక దేవతలా చూస్తున్నారు. అంత గొప్ప పేరు ప్రఖ్యాతి ఉన్న ఒక క్యారెక్టర్ని నాకిచ్చి నిజంగా నా లైఫ్లో మర్చిపోలేని ఒక మంచి ఒక మూవీ ఇచ్చినందుకు thank you so much producer గారికి, డైరెక్టర్ గారికి.